సో ప్లేట్లెట్స్ పడిపోగానే వెంటనే వీళ్ళు ఈ ఫ్రూట్స్ ఇస్తుంటారు, ఇంజెక్షన్ ఏదో ఇస్తారు.
అవును, అది కాదండి, దానికి there is no data to support that platelets ఇవి పెరుగుతాయి ఫ్రూట్ తింటే అన్నది. There is no data.
మరి ఎందుకే మన ఇండియన్ మెడికేషన్లో అవి ఇచ్చేస్తున్నారు?
అంతే, నమ్మకాలు అంతే, నమ్మకాలు అంతే. నమ్మకాలు ఏదో ఒకరికి తింటే పెరిగిందని చెప్పేసి ఏదో ఒక రిపోర్ట్ రాస్తారు, దాంతో అందరూ అది ఫాలో అవుతారు అనమాట. It's not as systematic study or anything, so there is no evidence actually.
అంటే Platelets count ఎలా ఉండాలంటారు సార్ హెల్తీగా ఉండాలంటే?
ఎందుకు కూడా అంటే 130, 140,000 నుంచి 400,000 వరకు ప్లేట్లెట్ కౌంట్ ఉండాలి. సో ఒకవేళ తగ్గిన ప్రాబ్లమే, పెరిగిన ప్రాబ్లం.
ఓహో, ఎందుకు తగ్గుతాయి, ఎందుకు పెరుగుతాయి?
పెరిగితే కూడా బ్లడ్ క్లాట్స్ అవ్వచ్చు అవకాశం ఉంది. తగ్గడం అనేది నేను ఇప్పుడు చెప్పిన విధంగా బోన్ మ్యారోలో ప్రొడ్యూస్ కాకపోయినా, లేకపోతే అవి డిస్ట్రక్షన్ అయినా కానీ, డైల్యూషనల్ ఉంటుంది ఒక్కోసారి.
అవును చెప్పారు.
ఒక్కోసారి పెద్ద స్ప్లీన్ ఉంటే ఆ స్ప్లీన్ కూడా it consumes lot of platelets. So ఎందుకు ఎక్కువ అవుతాయంటే అది కూడా స్ప్లీన్ తీసేస్తే ప్లేట్లెట్స్ ఎక్కువ కావచ్చు. And there is something called essential thrombocythemia, chronic myelogenous leukemia, వీటన్నింటిలో కూడా ప్లేట్లెట్స్ పెరుగుతాయి. The bone marrow really, there is no control on platelet production. So అప్పుడు ప్లేట్లెట్స్ పెరుగుతాయి బాడీలో. అవి పెరిగినప్పుడు బ్లడ్ క్లాట్స్ వస్తాయి, స్ట్రోక్స్ కానీ, కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ కానీ, లంగ్స్లో కానీ అలాంటివి.
బోన్ మ్యారో అనేది క్యాన్సర్కు ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు కదా, ఇవన్నీ జరుగుతున్నాయి కదా ప్రజెంట్.
అవును,
cancer అనగానే టక్కన రక్తం చూపిస్తారు. ప్రేమనగర్ సినిమాల్లో కూడా ఆ సీన్లు చూపిస్తుంటారు.
<laughs> అది మోర్ డ్రమాటిక్ అండి, డ్రమాటిక్ అది. అందరు రక్తం రావాలని లేదు, cancer వచ్చిందని.
రక్తం కక్కితే కనిపిస్తుంది, రక్తం వచ్చినట్టు వాడు cancer వచ్చిందని ఎగ్జాంపుల్ లాగా చెబుతుంటారు.
Exactly.
సో మీ హెమటాలజీలో cancer పాత్ర కూడా ఉంది కదా, cancer is linked కదా,
Definitely cancer linked. ఇప్పుడు there is about 25% overlap between hematology and oncology. అందుకే ఈ రెండు ఫెలోషిప్స్ కూడా కలిపి పెడతారనమాట, 3 years.
అదే ట్విన్స్ లాగా.
సో ట్విన్స్ లాగా. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిమటాలజీలో లుకీమియాస్, లింఫోమాస్ ఇవన్నీ కూడా క్యాన్సర్స్ కిందకు వస్తాయి. అలాగే cancer treatment చేసినప్పుడు బ్లడ్ కౌంట్స్ అన్ని పడిపోతాయి, కీమోథెరపీ ఇచ్చినప్పుడు కానీ వేరే ట్రీట్మెంట్స్తో. సో అలా లింక్డ్ అనమాట. ఆంకాలజీలో హిమటాలజీ చూస్తాం, హిమటాలజీలో ఆంకాలజీ చూస్తాం. సో అలా ఒక 25-30% ఓవర్లాప్ ఉంటుంది. అందుకే రెండు కలిపి పెట్టారనమాట, ట్విన్ స్పెషాలిటీస్.
సో ఆంకాలజీ కూడా మీ సబ్జెక్టు. ఆంకాలజీ అంటే cancer.
అవును,
సో ఇప్పుడు cancer మీరు అన్నారు, cancer మామూలుగా cancer కారకాలు
cancer కారకాలు చాలా ఉన్నాయండి. లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఉన్నాయి, జెనెటిక్ ఉన్నాయి, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. చెప్పుకోవాలంటే మెయిన్గా స్మోకింగ్ ఒకటి, ఆల్కహాల్ ఒకటి, ఒబీసిటీ ఒకటి, తర్వాత ఇంకా లైఫ్ స్టైల్ రిలేటెడ్ నేను చెప్పిన విధంగా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఒకటి, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఎక్కువ ఫైబర్ తీసుకోకుండా ఉండడం, ఇవన్నీ కూడా. Alcohol definitely it's one of the reasons. For example ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ అంటాము, తర్వాత ఈసోఫేజియల్ క్యాన్సర్స్ అంటాము, బ్రెస్ట్ కూడా ఆల్కహాల్తో రిలేషన్ అనమాట.
బ్రెస్ట్ క్యాన్సర్స్.
తర్వాత ఈ క్యాన్సర్స్ అన్ని రావడానికి ఇవన్నీ కారణాలు. వైరసెస్ అన్న విధంగా ఇప్పుడు హెచ్పివి వైరస్ అని ఉంది. 95% of cervical cancer cases are due to HPV, human papilloma virus.
ఓహో.
Hepatitis B వైరస్తో cancers వస్తాయి, హెచ్ఐవితో క్యాన్సర్స్ వస్తాయి. తర్వాత హెచ్టిఎల్వి వైరస్ అనేది ఉంది, దాంతో వస్తాయి. హెలికోబ్యాక్టర్ పైలోరి అనే ఒక బ్యాక్టీరియా ఉంది, దాంతో వస్తాయి. Campylobacter jejuni. So lot of viruses and bacteria, Epstein Barr virus అని అంటాం, ఇవన్నిటితో కూడా క్యాన్సర్స్ వస్తాయి. So there are multiple reasons why people get cancers. Environmental factors, people who are exposed to asbestos, pollution, ఇవన్నీ కూడా cancer రావడానికి కారణాలు.
20-30 years back వరకు cancer పేషెంట్ అనేవాళ్ళు very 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 rare.
అవును.
ఇప్పుడు మామూలు హాస్పిటల్లా cancer హాస్పిటల్ పెరుగుతున్న జనం వేల మంది వచ్చేస్తున్నారు. ఇండియా గురించి చెబుతున్నాను నేను. ఎందుకు అంతగా పెరుగుతుంది cancer?
అంటే ఇంతకుముందు డయాగ్నాస్టిక్ మెథడ్స్ లేవు. ఎవరైనా చనిపోతే ఎందుకు చనిపోయారో తెలియదు. సో ఇప్పుడు ఏంటంటే మనకి ఇవన్నీ స్కాన్స్ వచ్చాయి, తర్వాత ఈ స్క్రీనింగ్ మెథడ్స్ వచ్చాయి. దీంతో పాటు మనం ఎక్కువ డిటెక్ట్ చేస్తున్నాం. అలాగే cancer రేట్ కూడా పెరిగింది because of the pollution అనుకోండి, మన లైఫ్ స్టైల్ అనుకోండి, ప్రాసెస్డ్ ఫుడ్ తినడము, ఈ షుగరీ డ్రింక్స్ తాగడం. ఎస్పెషలీ ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది థమ్స్అప్ లేకపోతే ఇలాంటి sugary drinks, carbonated sugary drinks, ఇవన్నీ కూడా హెల్త్కి బ్యాడ్ అనమాట. సో అవన్నీ చేస్తున్నాం కాబట్టి ఈ not only we're detecting more, but there is also increased incidence due to lifestyle changes.
So క్యాన్సర్లో రకరకాల cancer, రకరకాల ఆర్గాన్స్ cancer వస్తుంది కదా. 1 2 3 4 ఆర్డర్ చెప్పాలంటే ఎలా చెప్తారు sir?
The most common cancer in US is skin cancer, but that can be a non-invasive cancer too. But అలా కాకుండా ఇన్వేజివ్ క్యాన్సర్స్లో lung cancer is number one. It's Anywhere.
India or anywhere?
Lung cancer is the number one killer, cancer killer అనమాట. దాని తర్వాత వచ్చేసి కోలన్ కానీ బ్రెస్ట్ కానీ ఇవన్నీ వస్తాయి దాని తర్వాత. బట్ ప్రాస్టేట్ కూడా ఉంది. బట్ ప్రాస్టేట్ కామన్ అయినా కానీ lot of people don't die from prostate because prostate is not very aggressive. It can be, but generally speaking it's not. Even with bone metastasis people live for years with prostate. But lung cancer అలా కాదు. Even though the survival is increasing, there is improvement with a lot of research and newer therapies like targeted therapies, immunotherapies, but still lung cancer is the most common cause of cancer death.
ఒకప్పుడు బ్లడ్ cancer వచ్చిందంటే వాడు గ్యారంటీ చచ్చిపోతాడని చెప్పి డిసైడ్ చేసేవాడు.
అవును.
ఇప్పుడు కంపారిటివ్గా బ్లడ్ cancer is safe అంటూ సేఫర్ అంటున్నారు కదా, కరెక్టేనా అది?
Blood cancer is not safer అండి. There are more treatments for it. Blood క్యాన్సర్స్ రకాలు ఉంటాయి మళ్ళీ.
ఓహో.
ఇప్పుడు acute leukemia, acute myelogenous leukemia, acute lymphoblastic leukemia, chronic myelogenous leukemia, chronic lymphocytic leukemia, lymphomas, ఇవన్నీ ఉన్నాయి. వాటికి ట్రీట్మెంట్స్ బాగా వచ్చినాయి ఈ మధ్య. అంటే not only IV but also oral medication చాలా వచ్చాయి. సో బ్రూటాన్ కైనేజ్ ఇన్హిబిటర్స్ అని వాటితో చాలా తగ్గించే ఇవి ఉన్నాయి. బెస్ట్ కానీ ఏం లేదు, బట్ డెఫినెట్లీ సర్వైవల్ ఇంప్రూవ్ అయింది చాలా.
ఈ రక్తానికి సంబంధించిన జబ్బులు కానీ, డిజార్డర్స్ కానీ, డిసీజెస్ కానీ, వ్యాధులు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ వచ్చిన ఎప్పుడు రావాలి, ఎలా తెలుస్తుంది పేషెంట్కి అది?
అది అంటే ఇంకా ఒక్కోసారి ఏమవుద్దంటే cancer అడ్వాన్స్ స్టేజెస్లో కూడా సిమ్టమ్స్ రావు. అడ్వాన్స్ స్టేజ్ వచ్చేవరకు. ఇప్పుడు బోన్ పెయిన్ వస్తుందంటే అప్పటికే బోన్ మెటాస్టాసిస్ ఉంటుంది అనమాట. సో చాలా మటుకి చిన్న బ్రెస్ట్ లంప్ అనుకోండి, బయట వాళ్ళకి ఫీల్ అవుతే పర్వాలేదు, కొంతమందికి లోపల వస్తాయి బ్రెస్ట్లో వచ్చేవి. ఫర్ ఎగ్జాంపుల్ లంగ్లో కొంతమందికి సిగరెట్ స్మోకింగ్ ఉన్న వాళ్ళకి. సో వీళ్ళందరికీ చాలా లేట్గా డిటెక్ట్ చేస్తే మోర్టాలిటీ ఎక్కువ ఉంటుంది. అందుకని తక్కువగా మోర్టాలిటీ ఉండాలి, ఎర్లీగా డిటెక్ట్ చేయాలంటే స్క్రీనింగ్ మెథడ్స్ ఉన్నాయి కొన్ని క్యాన్సర్స్కి, not everything. So ఎలా అంటే బ్రెస్ట్ క్యాన్సర్కి మ్యామోగ్రామ్ ఉంది, సర్వైకల్ క్యాన్సర్కి ప్యాప్స్మియర్ ఉంది, అలాగే కోలన్ క్యాన్సర్కి కొలనాస్కోపీ ఉంది, అలాగే ఇప్పుడు లంగ్ క్యాన్సర్కి సిటీ స్కాన్స్ ఎవ్రీ ఇయర్ అట్లా. అంటే వాళ్ళు ఎక్కువ స్మోకింగ్ కనుక చేస్తే from the age of 50 years to till 80 years of age, within 15 years smoking quit చేస్తే కనుక అప్పటి వరకు, well if they quit smoking more than 15 years ago they don't need screening. But if it is less than 15 years since they quit, if they smoked 25, 30 pack years అంటాం అనమాట, వాళ్ళందరికీ 50 ఇయర్స్ తర్వాత చేయాలి. మ్యామోగ్రామ్ అంటే after 40 years every woman should get mammogram done. So screening అనేది మన ఇండియాలో లేదు, ఇప్పుడు ఆ కాన్సెప్ట్ రావట్లేదు, రావాలి. ఎందుకంటే ఇప్పుడు మొన్న ఒక పేపర్ ప్రజెంట్ చేశాను నేను, దాంట్లో ఏంటంటే 90% of people in US or developed countries get mammogram done eligible ఏజ్కి, లైక్ 40 ఇయర్స్ తర్వాత. ఇండియాలో 2 to 3% eligible women get mammogram done, which is a huge gap. So ఇప్పుడు an ounce of prevention is better than a pound of cure అంటారు కదండి. ఇప్పుడు హెల్త్ కేర్ సిస్టమ్కి తక్కువ కాస్ట్ కావాలంటే ప్రివెన్షన్ మీద ఫోకస్ చేయాలి. Even if it cost money, but ఫ్యూచర్లో you can reduce all this cost.
Screening test గురించి మీరు చెబుతున్నారు. అయితే 40 ఏళ్ళు దాటిన వారు లేడీస్ గురించి చెప్పారు, స్క్రీనింగ్ టెస్ట్ మేము చెప్పారు.
అవును,
మగవాళ్ళు?
బ్రెస్ట్ cancer తక్కువ అండి. ఇప్పుడు 100 ఫీమేల్స్ ఉంటే, 99 ఫీమేల్స్ ఉంటే ఒక 1%, 100 మందిలో 100 మంది బ్రెస్ట్ cancer ఉంటే దాంట్లో ఒక మేల్ అనమాట. బట్ లంగ్ క్యాన్సర్కి మేల్స్కి స్క్రీనింగ్ చేయాలి. తర్వాత అలాగే వాళ్ళకి ఇంకా ఫీమేల్ ఆర్గన్స్ ఉండవు కాబట్టి ఇది లేదు. కానీ ప్రాస్టేట్ క్యాన్సర్కి పిఎస్ఏ అని ఒకటి ఉంటుందండి బ్లడ్ టెస్ట్. దాంతో మనకి ఏంటంటే లెవెల్స్ పెరిగితే ప్రాస్టేట్ cancer ఉన్నట్టు. సో కాకపోతే అందరికీ అది కాదు, we have to talk to the patient. అది జనరలైజ్డ్గా చేయలేము అందరికీ. సో ఇప్పుడు 70-80 ఇయర్స్ అతను వస్తే, పేషెంట్ వస్తే we cannot recommend screening, ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్పాన్ తక్కువ ఉంటుంది కాబట్టి. Because lot of patients die with prostate cancer than dying from it. So చాలామందికి చాలా కొన్ని సెల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం 50-55 తర్వాత అటాప్సీ కనుక చేస్తే చాలామందిలో 30% of them will have prostate cancer cells.